telugu bhasha ఒక అద్భుతమైన భాష అని కొనియాడారు ప్రధాని మోడీ. ఈ నెల 29న తెలుగు భాష దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రపంచంలోని తెలుగు మాట్లాడే వారందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. మన్ కీ బాత్ కార్యక్రమంలో మాట్లాడిన పీఎం ఈ ఏడాది హర్ ఘర్ తిరంగా ప్రచారం పెద్ద ఎత్తున చేపట్టామని అన్నారు. స్వాతంత్ర దినోత్సవం సామాజిక వేడుకగా మారిందని అన్నారు.
వికసిత భారత లక్ష్యం దిశగా దేశ పునాదులను పటిష్టం చేసే ఎన్నో విషయాలు 21వ శతాబ్దంలో జరుగుతున్నాయని ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. ఇలాంటి నేపథ్యం లేని లక్ష మంది యువత రాజకీయాల్లోకి రావాలని స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇచ్చిన పిలుపునకు విస్తృత స్పందన వచ్చిందని పేర్కొన్నారు. 113వ మన్ కీ బాత్ ఎపిసోడ్లో మాట్లాడిన పీఎం తెలుగు భాషా దినోత్సవాన్ని ప్రముఖంగా ప్రస్తావించారు. తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు అంటూ తెలుగులో మాట్లాడారు. తెలుగు ఎంతో అద్భుతమైన భాష అంటూ కొనియాడారు. ఈ నెల 29న తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకోబోతున్నామని ప్రధాని మోడీ గుర్తు చేశారు.
साथियों, इस महीने 29 तारीख को तेलुगु भाषा दिवस भी है। ये सचमुच बहुत ही अद्भुत भाषा है। मैं दुनिया भर के सभी तेलुगु भाषियों को तेलुगु भाषा दिवस की शुभकामनाएं देता हूं। ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారికి తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు.
అంతరిక్ష రంగంలో భారత్ దూసుకెళ్తోందని ప్రధాని గుర్తు చేశారు. చంద్రయాన్ 3 విజయానికి గుర్తుగా స్పేస్ డే నిర్వహించుకున్నట్లుగా తెలిపారు. ఈ ఏడాదే తొలి అంతరిక్ష దినోత్సవాన్ని జరుపుకున్నామని మోడీ పేర్కొన్నారు. ఈ ఏడాది హర్ ఘర్ తిరంగా ప్రచారం పెద్ద ఎత్తున చేపట్టామని తెలిపారు. స్వాతంత్ర దినోత్సవం సామాజిక వేడుకగా మారిందని అన్నారు. దాదాపు 5 కోట్లకు పైగా మంది జాతీయ జెండాతో ఫోటోలు దిగి వెబ్సైట్లో అప్లోడ్ చేసినట్లు ప్రధాని మోడీ వెల్లడించారు.